నమస్తే, welcome to AV news. Eenadu group సంస్థల అధిపతి కీర్తిశేషులు శ్రీ చెరుకూరి రామోజీరావు మరణం పట్ల గౌరవ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. శనివారం ఉదయం గౌరవ తెలంగాణ శాసనసభ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్, గౌరవ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్, గౌరవ ఎమ్మెల్యేలు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి, శ్రీ దానం నాగేందర్, గౌరవ ఎమ్మెల్సీ శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ అంతా కలిసి రామోజీరావు మరణ వార్త తెలుసుకుని రామోజీ ఫిల్మ్ సిటీలో ఉన్న రామోజీరావు పార్థివ దేహాన్ని సందర్శించి అతని భౌతిక కాయానికి ఘన నివాళులర్పించి అతని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలపడం జరిగింది.
రామోజీరావు గారి యొక్క అకాల మరణం మా అందరికి కూడా బాధ కలిగించింది. ఆయన మన ప్రాంతంలో హైదరాబాద్ నగరానికి తూర్పు దిక్కున ఉన్నటువంటి రామోజీ ఫిలిం సిటీని స్థాపించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు మేలు చేసినటువంటి సంగతిని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మొన్ననే ఒక నెల రోజుల కింద ముఖ్యమంత్రి గారు నేను రామోజీరావు గారిని కలిసి ఆయనతో పాటు భోజనం చేసి నిజంగా ఆయన చెప్పినటువంటి చాలా విషయాలను మా మొదల్లో ఉన్నాయి, మా గుర్తున్నాయి. ఈ ప్రాంత అభివృద్ధికి మరి మాతో పాటుగా ఆయన కూడా చాలా కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన అకాల మరణం మా అందరికీ తీరని లోటు అని చెప్పి తెలియపరుస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, కుటుంబ సభ్యులందరినీ కూడా భగవంతుడు దీవించాలని కోరుకుంటున్నాను.
రామోజీరావు గారి మరణం పత్రికా రంగానికి కాదు, యావత్ తెలంగాణ ప్రజానీకానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కూడా తీరని లోటు. వార్తల్ని నిర్మోమాటంగా, నిర్భయంగా ఎంత పెద్ద వ్యక్తుల మీదైనా రాసే సత్తా, ధైర్యం ఆయనకాయనే సాటి. యూనివర్సల్ లాంటి స్టూడియోసు గ్రూప్ వారు కడితే ఒక వ్యక్తిగా ఇంత పెద్ద స్టూడియో నిర్మాణం చేయడం అనేది ప్రపంచంలో ఒక రికార్డు. రామోజీరావు గారు కష్టపడి పైకెత్తిన వ్యక్తుల్లో అందరికీ ఆదర్శప్రాయుడు. ఇవాళ వారి మరణం మనందరి కూడా తీవ్రమైన లోటు. వారి మనసు, వారి ఆత్మకు భగవంతుడు శాంతి కలగాలని, పత్రికా రంగం వారి అడుగుజాడలో, వారు చూపిన బాటలో ముందుకు ఇంకా నడవాలని ఆశిస్తూ వారికి మనస్ఫూర్తి నివాళులు.